అమ్మాయి బేషుగ్గా ఉంది. పేరేంటమ్మా?
దేవకి.
దేవకి గోపన్న నామస్య సుమూర్తే సుమూర్తస్తు. అయ్యా, తమరిద్దరు తాంబూలాలు ఇచ్చి పుచ్చుకోండి.
కానిస్టేబుల్స్, వీళ్ళందరినీ జీపెక్కించండి.
ఇదేంటండి చోద్యం? ఇక్కడ ఏమైనా మర్డర్లు జరిగాయా మమ్మల్ని అరెస్ట్ చేయడానికి?
మైనార్టీ తెలియని అమ్మాయిని చదువు మాన్పించి బలవంతంగా పెళ్లి చేయడం చట్టం దృష్టిలో మర్డర్ చేయడం కన్నా నేరం. అందుకు కారకులైన మీరందరూ శిక్షార్హులే.
అది కాదు సుమి, అమ్మాయి చదువు మాన్పించడంలో నాకు సంబంధం లేదు. అమ్మాయి పెళ్లి చేయడం అనేది తల్లిదండ్రుల నిర్ణయం.
నిర్వహించకూడదు.
మా బిడ్డకు మేం పెళ్లి చేసుకుంటే మధ్య
చూడమ్మా, చట్టరీత్యా పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికి ఇరవై ఒకటి సంవత్సరాల బలవంతంగా లాక్కెళ్ళాల.
ఫోన్ చేసి పోలీసులను పిలిపించి మా ఇజ్జత్ తీసినావు కదనే. పోవే,
సూడు బిడ్డా, గింకే గదే రోజు మేమిద్దరం సచ్చిపోతం.
వెళ్ళవే.
సార్, మీకు దండం పెడతాను, మా వాని నాకు.
రక్షణ కల్పించడానికి అందరూ శిక్షార్హులే.
అది కాదు సుమి, అమ్మాయి చదువు మాన్పించడంలో నాకు సంబంధం లేదు. అమ్మాయి పెళ్లి చేయడం అనేది తల్లిదండ్రుల నిర్ణయం. నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు నా దద్దోజనం?
నేరం చేసేవారికి సహకరించడం కూడా నేరమే. మైనార్టీ కీలని అమ్మాయిలకు పెళ్లి తంతు నిర్వహించకూడదు.
మా బిడ్డకు మేం పెళ్లి చేసుకుంటే మధ్యన నీకేందయ్యా బాధ?
చూడమ్మా, చట్టరీత్యా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికి ఇరవై ఒకటి సంవత్సరాలు నిండిన అబ్బాయికి పెళ్లి చేస్తే నేరమవుతుంది. మర్యాదగా స్టేషన్కి వస్తారా, బలవంతంగా లాక్కెళ్ళాలా?